నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు ధనం మూలం ఇదం జగత్.
హ్మ్. <laughs>
ఎన్ని మనం పూజలు చేసేసినా end of the day ninety percent పరమావధి డబ్బుల కోసమే.
హ్మ్.
ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండకూడదు అని ఎవరు మాత్రం కోరుకోరు. అలా ఉండకుండా ఉండాలి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ లక్ష్మీదేవే కాబట్టి ఐదో రోజు లక్ష్మీదేవేనా?
అవును.
మహాలక్ష్మి.
హ్మ్.
మరి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మా పట్ల ఉండాలి అనుకుంటే కనుక ఐదవ రోజు అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చు, ఏ స్విచ్ వర్డ్తో అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు, వేదిక్ స్విచ్ వర్డ్స్ చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక్కసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. మన సనాతన ధర్మంలో మనకి అమ్మవారి పూజ అని అంటే మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోండి శుక్రవారం శుక్రవారం అని చెప్పారు చూసావా. చాలా తొందరగా అనుగ్రహం ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే మహాలక్ష్మి అమ్మవారి నుంచి లభిస్తుంది. సమస్త భూమండలాన్ని పెంచి పోషించడానికి ఎవరు అవసరం అంటే అమ్మవారి అవసరం చాలా ఉంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
శుక్రవారంతో కూడా వస్తుంది ఐదవ రోజు.
అవును. అమ్మవ్వ ఇంకా మహా సూపర్ అసలు.
అద్భుతం కదా.
అయితే కేవలం డబ్బు మాత్రమేనా అని అంటే కనుక అమ్మవారు ధైర్యాన్ని కూడా ఇస్తారు అని ధైర్యలక్ష్మి రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారు. అష్టలక్ష్ములు అందరూ ఏంటి అని అంటే మనకున్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉండాలి అని అంటే మీరు చూస్తే అసలు లక్ష్మీదేవి ఆదిలక్ష్మి అసలు ఉండాల్సింది ధైర్యం, కావాల్సింది సంతానం, విద్య కావాలి, ఇలా ఇలాంటివన్నీ కూడా ఏది నీ దగ్గర ఉన్నా కూడా ఆ రూపంలో అమ్మవారు నీ దగ్గర ఉన్నారు అన్న తృప్తి నీలో జనించినప్పుడు అమ్మవారు ఆటోమేటిక్గా స్థిరంగా ఉంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి.
అది ఇష్టం అమ్మవారికి, నీతో ఏదుందో దాంతో హ్యాపీగా ఉండు, నువ్వు
అమ్మవారికి ఉండాలి, తృప్తి అనేది కావాలి. నా దగ్గర ఇది లేదు అని అంటే నీ దగ్గర ఏముంది, ఏముందో చెప్పు ముందు దాని గురించి. అది తృప్తిగా నా దగ్గర ఇది ఉంది అని చెప్పి సంతోషంగా రెండు చేతులైతే అమ్మవారికి దండం పెడితే ఇంకా నీ దగ్గర లేనిది మళ్ళీ వస్తుంది. లేదు లేదు అంటే లేకుండానే పోతుంది అని అంటారు చూసావా, ఇది అదే.
అవునక్క, అనకూడదు అయితే
అది లేదు అనకూడదు, అసలు లేదు అన్న మాట ఎప్పుడు కూడా అనడానికి వీల్లేదనమాట. అందుకే మన మాట్లాడడంలో కూడా బియ్యం నిండుకున్నాయనో పసుపు కుంకాలు నిండుకున్నాయనో తీ తీసుకురావాలని కూడా అనం మనం, నిండుకున్నాయనే అంటాం. ఎందుకంటే నెగటివ్ అనే మాట అమ్మవారికి అస్సలు నచ్చదు. ఎక్కడైతే నెగటివిటీ ఉంటుందో అమ్మవారు అక్కడ ఉండరు, గుర్తుపెట్టుకోవాలన్నమాట.
రైట్.
అమ్మవారిట చాలా ఆలోచించి గుడ్లగూబని వాహనంగా చేసుకున్నారట. ఆవిడ ఒక్కతే వెళ్ళాలని అనుకున్నప్పుడు గుడ్లగూబ మీద వస్తారు. అంటే అన్యాయంగా డబ్బు సంపాదించినప్పుడు అన్యాయంగా డబ్బు సంపాదిస్తారు.
ఒక్కరే వస్తే ఏమిటి?
అలాంటప్పుడు తొక్కని దారులు చెత్తదారులన్నీ తొక్కి డబ్బు సంపాదిస్తారు. అలాంటప్పుడు తప్పదు. అందుకనే అయ్యవారిని తీసుకు తీసుకురారు ఆవిడప్పుడు. అయ్యవారితో రావాలంటే గరుత్వ గరుత్మంతుడి మీదే రావాలన్నమాట. అమ్మవారు ఒక్కతే వెళ్ళాలంటే గుడ్లగూబ మీద వస్తారు. కాబట్టి ఈ డిఫరెన్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి.
గుడ్లగమ్మ మీద వచ్చిందే అనుకుందాం, ఎటువంటి శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది?
ఇంకా అమ్మవారు ఆలోచన చేసి ఎట్లా ఒట్లాగైతే రావడం అనేది ఓకే, పరువు అనేది వెళ్ళిపోతుంది, పరువు అనేది ఉండదు. మీరు అన్యాయంగా డబ్బు సంపాదించారనుకోండి, పరువు అనేది ఉండదు. ఆ పరువు కూడా పెడుతు కూడు పెడుతుందా మనకి అని అంటే పరువు కూడు పెట్టదేమో, కానీ మళ్ళీ కూడు రావడానికి మాత్రం నెక్స్ట్ జన్మలో ఈ పరువు అనేది చాలా ఇంపార్టెంట్, <laughs> చాలా ఇంపార్టెంట్.
Well said, super. పరువు చాలా ఇంపార్టెంట్. ఎవడు చూడొస్తాడులే ఇట్లాంటి మాటలు వద్దు.
అది నీ పరువు ఎక్కడ నిలబడాలంటే ముందు నీ మనస్సాక్షి దగ్గర నిలబడాలి. నీ మనస్సాక్షిని అడుగు, నువ్వు చేసేది కరెక్టా రాంగా, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. అమ్మవారి ముందు చేతులెత్తి దండం పెట్టుకోవాలంటే ఒక ధైర్యం కావాలి, ఒక ధైర్యం ఉండాలి. నీకు తెలుసా, నేను ఏ రోజు కూడా నాకు క్లయింట్స్ కావాలని చెప్పి నేను దండం పెట్టుకోను. ఎందుకంటే నా మనసు ఏమనిపిస్తుందో తెలుసా, నేను పెట్టుకోవాలి అని అంటే వాళ్ళకి ఎవరికైనా కష్టం రావాలి, కష్టం ఉండాలి, కష్టంలో నా దగ్గరికి రావాలి. సో క్లయింట్స్ రావాలని నేను అనుకో, నేను కష్టపడతాను, నాకు పనిని చూపించమ్మా అని మాత్రం దండం పెట్టుకుంటాను. ఎవరు వచ్చినా నా దగ్గరికి ఆల్మోస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఇంటి ఇలవేల్పున్న వాళ్ళు వస్తారు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. నేను గెస్ చేస్తా, నేను మీరు మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇంటి ఇలవేల్పు అండి అంటే అవునండి అని అంటారు.
మీరు పాస్
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. స్వామి నన్ను చూస్ చేసుకుని పంపించారు వీళ్ళని నా దగ్గరికి అని హ్యాపీనెస్ ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారిని చూస్తే అమ్మవారు కేవలం శాంతస్వరూపిణిగానే మనకి కనిపిస్తారా, ఇంకేమి మనని మనని ఎలా రక్షిస్తారు అమ్మవారు అంటే కోలాసురుడు అంటే డోలాసుర మర్దిని అని మనం వింటాం. అండ్ ఓలాసురుడు అంటే ఘోరాసురుడు అనమాట. వాడు చెయ్యని పాపం అంటూ, పెట్టని నరకం అంటూ, చూపి చెయ్యని తప్పంటూ, చూపించని నరకం అంటూ లేదుట.
ఆవిడ్ని మర్దించారా?
ఆ వాడిని చంపేశారు.
వాడిని చంపేశారు.
అంత శక్తిమంతురాలన్నమాట అమ్మవారు.
మహాలక్ష్మీదేవి అని అంటే చాలా సాత్విక రూపం అని చెప్తూ ఉంటారు కదా, మరి సాత్విక రూపం అయితే ఎలా అసురుణ్ణి సంహరించారు? వారాహిదేవిని కొలవద్దు సందర్భంగా చెప్తుంటారు కదా, మరి లక్ష్మి అన్న అంటారేమో
ఆ చెప్తారు, రేపు ఎప్పుడో కొల్హాపూర్ వెళ్ళకండి అంటారు. అసలు కొల్హాపూర్ వచ్చిందే కోలాసురుడి కోరిక కోరిక మేరకు.
వధ కోసం.
అంత చంపేస్తూ ఉంటే చచ్చిపోయినప్పుడు రాక్షసత్వం అంతా పోయిన తర్వాత మంచితనం బయటపడుతుంది మనకి.
ఆహా,
మనలో కూడా అంతే, అయ్యయ్యో ఎంత కష్టం అని అన్నీ వచ్చిన తర్వాత ఆ రోజు అలా చేశానే, ఈ రోజు ఇలా చేశానే అని చెప్పి అవసాన దశలో చదవండిరా ఏదన్నా దేవుడిది వింటాం.
అక్కడి వరకు తెచ్చుకోవద్దు.
అది అంటే చచ్చిపోయేటప్పుడు అడుగుతాడు, నా గు నా గుర్తుగా ఏమైనా చేయాలమ్మా నువ్వు అని.
రైట్,
సరేరా కొల్హాపూర్ పేరు పెట్టేశాను పో, నీ పేరు పైన నడుస్తుంది ఊరంటున్నా, ఈ ప్రదేశం అంతా కొల్హాపూర్గా ఉంటుంది, నేను ఇక్కడ కొలువై ఉంటానంటుంది ఆవిడ.
అద్భుతం.
కాబట్టి ఏంటంటే అలాంటి వాణ్ణి సంహరించింది అమ్మవారు, అలాంటి వాడి కోరికను కూడా తీర్చింది అమ్మవారు. మరి మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం ఎంత ఈజీనో మీరు ఒకటి ఆలోచించండి. ఆ రాక్షసత్వం అంతా పోయి అమ్మ నువ్వు సర్వస్వ శరణాగతి, నువ్వే నాకు దిక్కు అన్నప్పుడు తప్పకుండా ఆవిడ కరుణిస్తారనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
ఇంకోటి, అమ్మవారు ఏమి ఇవ్వగలుగుతారు మనకి అని అంటే గనక దత్తాత్రేయ స్వామికే భిక్షిస్తారు అమ్మవారు, ఇంకా మనకేమి ఇవ్వగలుగుతారు అనేది మీరు ఆలోచించండి.
తృణ తృణప్రాయం మన కోరికలు.
అంది ఆయన వెళ్ళి భిక్ష అడుగుతారట.
రైట్.
పన్నెండింటికల్లా కొల్హాపూర్లో ఉండి భిక్ష తీసుకుంటారు స్వామి అమ్మవారి దగ్గర నుంచి. కాబట్టి మీరు తప్పకుండా దండం పెట్టుకోండి. అమ్మవారికి దండం పెట్టుకుంటే మీకు అసలు ధాన్యలక్ష్మి ఆవిడే, ధైర్యలక్ష్మి ఆవిడే, విద్య ఆవిడే, సంతానం ఆవిడే, అన్నీ ఆవిడే ఇంకా, అవునా కాదా?
అవునక్క.
కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రం అనేది తప్పకుండా చదువుకోండి. ఎనిమిది దీపాలు పెట్టండి చక్కగా అమ్మవారికి.
ఆ రోజున
అలాగే అమ్మవారికి పాలతో చేసినవి ఏమైనా నివేదన చేయడం అనేది చాలా ఇష్టం. కళాఖండ కానివ్వండి, లేదు అంటే స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఆ స్వీట్స్ మీద ఇంత వెన్న ముద్ద పెట్టి నైవేద్యం పెట్టండి. పాలు, పెరుగు, వెన్న ఇవన్నీ నైవేద్యం పెడితే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట.
క్షీరసాగర్ నుంచి అమ్మవారు వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా పెట్టడం అనేది ఇష్టం.
చాలా ఇష్టం. సాయంత్రం పూట పూజ అంటే అమ్మవారికి ఇష్టం చాలా. చంద్ర సహోదరి కదా, కాబట్టి అమ్మవారికి సాయంత్రం పూట పూజ చేసుకుంటే చాలా మంచిది.
దరి రైట్. అలాగే ద్వాత్రించిన నామాల్ని కూడా ఒక్కసారి చదివి వినిపిస్తారక్క?
తప్పకుండా.
విన్నా.
ఆ విఘ్నేశ్వరుడి పాదపద్మములకు నమస్కరిస్తూ మనం దుర్గా అమ్మవారిది ద్వాత్రింశ నామాలు చదువుకుందాం. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్మ నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గ నియంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గ దైత్య లోక దవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యానవాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసురహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గాయ మమ మానవః పఠేద్వత్సర్భయాన్ముక్తో భవిష్యతి న సంశయః శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే స్విచ్ వర్డ్ కూడా చెప్తున్నారు కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం ఏ వేదిక్ స్విచ్ వర్డ్ని చదువుకోవచ్చు?
అయ్యవారు ఎక్కడుంటే అమ్మవారు అక్కడ ఉంటారట. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటారు. మీకు తెలుసా, ఆవిడని చూస్తే నాకు అనిపిస్తుంది, తిరుపతిలో ఈ మధ్య ఒకటి స్ఫురణకు వచ్చింది పద్మిని. ఆయనేమో వక్షస్థలం మీద పెట్టుకున్నారు అమ్మవారిని వ్యూహలక్ష్మిగా.
అవును అవును,
అంటే వ్యూహలక్ష్మి అంటే ఏం చేయాలో అని అడుగుతారనమాట. ప్లాన్ అంతా ఆవిడదే,
ఆవిడదే. ఓ, ఆయనకు కూడానా?
అంతే కదా మరి.
మన ఇళ్లలోనే అనుకున్నాను.
వ్యూహము ఎవరైనా వేయగలుగుతారంటే ఆడవాళ్ళు మించింది లేదు.
రైట్
ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేయాలి అని అంటే మనం ఇక్కడ కూర్చొని టకా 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 పావులు కదిపేస్తాం.
రైట్
ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా మాట్లాడు, వాళ్ళు ఇలా ఆన్సర్ చెప్తారు, మళ్ళీ ఇలా చెయ్యి అని చెప్తూ ఉంటాం.
రైట్.
ఈయన అడుగుతారు నన్ను, నువ్వు నేను ఏం చెప్పాలనే నువ్వు చెప్తున్నావు కరెక్టే, వాళ్ళు ఈ క్వశ్చన్ వేస్తారని నీకు ఎలా అనిపిస్తుంది, సేమ్ క్వశ్చన్ అడుగుతారే వాళ్ళు అంటారు.
<laughs>
వాళ్ళ ఏంటనేది వాళ్ళు ఎలా మాట్లాడతారనేది నాకు తెలుసు కాబట్టి నేను చెప్పానండి అని అంటా. మరి వ్యూహము అనేది మాత్రం ఆడవాళ్ళు చాలా బాగా వేస్తారు. అందుకే ఇల్లు నడపండి రా, మీరు ఇంట్లో ఉండని చెప్పింది అదే.
అని చెప్పింది అందుకే.
ఓకే, అంతటి లక్ష్మీదేవి బయట స్వామివారి గుడి బయట నుంచుని ఉంటారు. ఎక్కడ? తిరుపతిలో.
అదేంటక్క
ఇక్కడ బయట నుంచుని ఉంటారు అమ్మవారు. ఆ మీకు అక్కడ గర్భగుడి పైన బయట టోటల్గా బయట గుడి బయట ధ్వజస్తంభం దాటిన తర్వాత రైట్ లెఫ్ట్ సైడ్న అమ్మవారు నుంచునే ఉంటారు.
గర్భగుడి దగ్గర అంటే ధ్వజస్తంభం అదంతా దాటి ఇంకా ముందు.
అక్కడ చాలా సందర్భాల్లో అమ్మవారు కూర్చుని ఉంటారు.
అవును,
అయ్యవారి గుడిలో మాత్రం నుంచుని ఉంటారు అమ్మవారు.
గూస్ బంప్స్ వస్తుంది నాకు.
అంటే అయ్యవారికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది మీరు అర్థం చేసుకోండి.
కరెక్ట్,
స్వామిని ఎక్కడ ఎట్లా పూజిస్తే అమ్మవారు అక్కడ ఉంటారు అనేది గుర్తు చేసుకోవాలి.
చాలా బాగా చెప్పారక్క.
అందుకనే ఈసారి స్విచ్ వర్డ్ లలితం శ్రీధరం.
అద్భుతం.
ఆయన ఉంటే ఆవిడ ఉంటారు కదా,
ఆవిడ ఉంటారు, మనం పట్టుకోవాల్సింది నాన్నగారి కాళ్ళు.
అది. ఎస్, అందుకే అమ్మ ఏమైనా కావాలమ్మా నాకు అని అంటే నాన్నగారిని అడుగు అంటుంది.
రైట్,
ఆయన వెళ్ళి అడిగితే అమ్మని అడగమంది అంటే అమ్మ మిమ్మల్ని అడగమంది నాన్న అంటే అసలు అమ్మ వద్దనే వద్దననే అర్థం ఇంకా, అంతే కదా.
ఆయనకు అర్థమైపోతుంది అది.
అమ్మ చెప్పినట్టు వినండి అంటారు, ఎందుకు వచ్చిన గోలని.
భార్యాభర్తలు ఉండాల్సింది ఈ తీరులోనే.
అది ఎంత మరి ఆ మీరు చూస్తే శ్రీచక్రంలో బిందువు ఆవిడే, కేంద్ర బిందువే ఆవిడ అన్నప్పుడు స్వామి దగ్గర నుంచోవాల్సిందే ఉంది ఇంకా.
రైట్ రైట్ రైట్
కానీ ఆవిడ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట.
రైట్. లలితం శ్రీధరం ఈ స్విచ్ వర్డ్ని ఎన్నిసార్లు చదవమంటారు?
శ్రీధరం One nought eight times ఎన్నిసార్లు చదివితే అంత మంచిది, ఎంతమంది చదివితే అంత మంచిది, అంత పాజిటివ్ ఎఫెక్ట్ మీకు వచ్చి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి దీంతో.
right రైట్ రైట్. అద్భుతం అక్క, చాలా చాలా ఆనందంగా చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అవును,
ఈ నాలుగు ఎపిసోడ్లో ఒక ఎత్తు, ఐదవ అది అంటే లక్ష్మీదేవి పలికించింది అని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను.
చాలా. <laughs>
చాలా అద్భుతంగా వివరించారు. ఇక ఆరవ రోజు వాగ్దేవి
ఈ మధ్య కొంచెం ఏమైనా కానీ ఫెమినిస్టులు మాట్లాడడం చేయడం ఏంటి అని అంటే మనకు అసలు గౌరవం లేదు, మనం గౌరవం నిలబెట్టుకోవాలి అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు గౌరవం అనేది కుటుంబ నేపథ్యంలో ఎక్కడైతే ఫ్యామిలీ అనేది ఉంటుందో ఆ గౌరవం ఇచ్చిపుచ్చుకోవడంలో చాలా బాగా పరిడవిల్లుతుంది ఆ కుటుంబం అనేది మర్చిపోతున్నట్టుగా అనిపిస్తుంది. దాని నుంచి నేను ఆలోచించినప్పుడు నా నా స్ఫురణకు వచ్చింది ఇది.
ఏంది చాలా అద్భుతంగా తెలియజేశారు. బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. ఇక ఆరవ రోజు సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి అనుగ్రహం ఖచ్చితంగా అందరికీ అవసరం. అమ్మవారిని ఎలా కొలవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.